Section 302 of old IPC, మన ప్రెసెంట్ బిఎన్ఎస్ ప్రకారం, and second 201 disappearance of evidence, అన్ని సెక్షన్స్ మనం పెట్టేస్తాం.
సీఎం కూడా మీతో మాట్లాడారు compensate చేస్తున్నారండి government?
BNS Act 101 second, BNS Act 103 and 238B of BNS Act. ఇది మీడియా నోట్లోనే ఉంది.
సీఎం కూడా మీతో మాట్లాడారు అన్నారు పర్సనల్ గా. గవర్నమెంట్ సైడ్ ఏమైనా కాంపన్సేట్ చేస్తున్నారా డిసీజ్ కానీ?
అది మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం అప్లికేషన్ కూడా పంపిస్తాము. బట్ కాంపన్సేషన్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటారు. But CM sir, honourable CM sir, home minister madam అందరూ ఇది సెన్సేషనల్ కేసు, అన్ఫార్చునేట్ కేసు కాబట్టి మనతో అడిగారు, what is the status of the case, brief చేయడం జరిగింది. And government has also assured of all the help to the police department.
Sir, second marriage చేసుకోవాలనుకునే పర్సన్ కాకుండా మరొక ట్రాన్స్జెండర్ తో తనకి రిలేషన్ ఉంది, పరిచయం ఉంది అనేది ఒక హైడ్ అవుతున్నటువంటి అంశం. దీని మీద మన అసలు ఉందా మనకి information?
No, we don't have any such information Babu. As I told, మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఓపెన్ ఉంది కాబట్టి ఫర్దర్ ఫ్యాక్ట్స్ కూడా ఇన్వెస్టిగేట్ చేసుకుంటున్నాము. And I would invite the public also and media also, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఈ కేసు సంబంధించి ఉంటే, చిన్నది పెద్దది, అది కూడా మనం లీడ్ కింద తీసుకుని అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
రిజర్వేషన్ లేదు. మేమందరం భిక్షాటన మీదే గడుపుతున్నాం. మా తల్లిదండ్రులు వచ్చిన తర్వాత ఇటువంటి సంఘటనలు జరిగిన తర్వాత మాకందరికీ కూడా భయం వేస్తుంది. అందుకని అనకాపల్లిలో ఉండే పోలీసు వారు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ కూడా మాకు సహకరించి మాకు తగిన న్యాయం చేయవలసిన మీకు అందరికీ జోలి పట్టి మేము ప్రాధేయపడుతున్నాము. మా ఆశీస్సులు, మా ఆశీర్వాదాలే మీరు తీసుకుంటారు, కానీ మా బిడ్డల్ని మీరు చంపటం న్యాయం కాదు. మా బిడ్డలు చంపిన వారికి ఉరి శిక్ష పడే విధంగా మీరందరూ కూడా మాకు సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే ఏ కన్న తల్లి బిడ్డైనా తనది కూడా ఒక ప్రాణమే. అటువంటి ఒక ఆవుని, ఒక మూగజీవుల్ని మనము చంపకూడదని మనం ఎంతోమంది రోడ్ల మీదకి వచ్చి మనం అనేక ధర్నాలు చేస్తున్నాం. అటువంటి ఈరోజు ఒక వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరిసి ఆ వ్యక్తి ఎంత బాధపడిందో మనం అందరము చూస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలందరూ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఎన్ని యూట్యూబ్లోని సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు, ఇటువంటి పునరావృతం కాకుండా మీ బిడ్డల్ని మీరు జాగ్రత్త పరచమని మేము కోరుకుంటూ, మా ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ మీ వ్యక్తులపైన జాలి దయ కాదండి, మీరు ఒక అవకాశం కల్పించమని ప్రాధేయపడుతున్నాం.
ఇప్పుడు కాడి నుంచి అండ్ పెంచి పెద్ద చేసి నాకు ఆడే ఆధారం అండి. ఇప్పటికి కూడా ఆడే నాకు ఆధారంగా. కానీ ఆడిని కూడా ఈ రకంగా చేశారు. కానీ ఆడిని చేశారు కాబట్టి ఆడికి ఉరిశిక్ష పడాలి. ఉరిశిక్ష పడి కానీ ప్రజలకి ఆయన అప్పు చెప్పాలి. ఆయన అప్పు చెప్పినప్పుడే మేము అది ఏం చేయాలో అప్పుడు ప్రజలందరూ నిర్ణయిస్తారు. ఇక వీళ్ళందరూ ఉన్నారు, అక్కలాగా ఉన్నారు, వాళ్ళు ఏది చూస్తారు, ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. కానీ ఇప్పుడు ముందు నాకు న్యాయం కావాలి.
బాబు చదువుకున్నాడు, చదువుకోడు ఎంత చదువు బాబు చదువుకున్నాడు, ఎంత చదువుకున్నాడు?
ఏంటి?
ఎంత చదువుకున్నాడు?
బాగా చదివాడండి, కానీ ఎంత చదివాడో నాకు తెలియదండి.
ఎంబీఏ చేశాడు.
ఎంబీఎస్సీ చదివాడండి, ఎంబీఎస్సీ చదివాడు.
అందరికీ నమస్కారం అండి. మాది అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లాకి చెందిన ట్రాన్స్ ఉమెన్స్ అండి మేమందరమే. మా ట్రాన్స్ ఉమెన్స్లో ఒక అమ్మాయిని అతి దారుణంగా ప్రేమించిన వ్యక్తి చాలా నమ్మించి మోసం చేసి మా ఆవిడని చాలా దారుణంగా చంపడం జరిగింది. ఇప్పుడు మేమందరమీ కూడా మా కమ్యూనిటీలో ఉన్న పీపుల్స్ అందరమీ కూడా ఈరోజు మేము ఎన్టీఆర్ హాస్పిటల్ దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. మాకు న్యాయం ఏమీ కాదండి, వాటిని మాకు అప్పచెప్పండి. కోర్టు ద్వారా మాకు జరిగింది ఏమీ లేదు. తీసుకెళ్తారు, 3 నెలలు ఉంచుతారు, బాగా పెంచుతారు, బెయిల్ మీద వస్తాడు, కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతాడండి వాడు. వాడు ఇంకొక థర్డ్ జెండర్ని మోసం చేస్తాడు. వాడి మైండ్ సెట్ అలాగనే ఉంటుంది. మేము డబ్బు పెడతాము, ధనం పెడతాము, వాడికి చూడలేని లగ్జరీ లైఫ్ మేము ఇస్తాము. ఈ రోజు మమ్మల్ని అతి దారుణంగా మా కమ్యూనిటీలో ఉన్న ఒక అమ్మాయిని చంపాడు. మాకు ఆ అబ్బాయిని అప్పచెప్పండి, మేము చేయవలసింది మేము చేస్తాము. వాడికి చేయలేని శిక్ష మాకేం వేస్తారో మేము చూస్తాము.
అంతే.
వాడికి
అందరికీ మా నమస్కారం అండి. ఈ రోజు మా ఇజ్రా కమ్యూనిటీలోని దీపు చనిపోయి మూడవ రోజు అండి ఈ రోజు. కానీ అతి దారుణంగా అతి కిరాతకంగా చంపారండి నిజంగాన. ఇది ఇప్పుడుకొచ్చి స్టేట్లో కాదు, చాలా ఘోరాతి ఘోరంగా చేశాడండి తను. మాకేటండి అండి, మేము ఒకటే కోరుకుంటున్నాం, మాకు వాడు డబ్బు కావాలి ధనం కావాలి మేము అడగమండి. కానీ మాకు రెండు విధాలుగా ఉండాలండి. మాకు సపోర్ట్ చేస్తారు మీ మీడియా వాళ్ళందరికీ మీ దండం పెట్టి మేము అడుక్కుంటున్నాం మీ మాట. ఒకటి, తనకి ఉరి శిక్ష అన్నా పడాలి. రెండు, మా ఇజ్రా కమ్యూనిటీకి మాకు అప్పచెప్పాలి. మా డిమాండ్లు అయితే ఈ రెండేనండి. ఇలాంటి సంఘటన ఆ ఇండియాలో ఏ
ఇది నాలుగు
ఎప్పుడు
ట్రాన్స్జెండర్ కూడా జరగకూడదండి.
జరగకూడదు. లేకపోతే వాడికి జీవితకాల శిక్ష వేయాలి, జీవితకాల శిక్ష పడాలి.
ఆల్రెడీ ఇదే అనకాపల్లిలోని 3 కేసులు జరిగాయండి. 3 కేసులు, 3 మర్డర్లు. దేవుడు అన్న ఒక అమ్మనేమో తగలబెట్టి చంపేశారండి, అతి దారుణంగా చనిపోయారు, కామప్ చేస్తారు.
గ్లామప్ చేస్తారు,
2, చిత్రమ్మ అని చెప్పి ఒక ఆవిడనేమో ట్రైన్ కింద పట్టాలు ఎడితే బుర్ర ఎడిపోయి చంపేసేస్తారండి.
చంపేసి పట్టాల కింద పడేస్తారు.
అది కూడా మేము అనుభవించాం. ఒక అమ్మనేమో యాసిడ్ వేసి మొత్తం కాల్చేశారు, అందవికారంగా చేశారు ఒక అందమైన అమ్మాయిని.
అమ్మకి యాసిడ్ వేస్తారు.
అలా వాళ్ళకొని అలా చేస్తుండే. ఇప్పుడు ముక్కలు ముక్కలు కోస్తారండి. కన్న పేగ ఎలాగుంటదండి. తండ్రి అండి.
తండ్రి
వాళ్ళు పెంచి పెద్ద చేసి మా కబ్జాతో మా కన్న పిల్లల్లా మేము చూసుకున్నామండి. మేము కోరుకుంది ఒకటేనండి, ఉరి శిక్ష అన్నా వేయండి, లేకపోతే మాకన్నా అప్పు చెప్పండి. నిజంగా చెప్తున్నాం, ఇదేనండి మా ఇజ్రా కమిటీ తరఫున, ఇదేనండి మేము కోరుకుంటున్నామండి.
చెప్పాలి, దండం పెడతాం అందరికి అప్ప చెప్పాలి బాబు, పెడతాం బాబు, అప్ప చెప్పాలి. వాడికి న్యాయం మాకు చేయాలి మీరు.
ఇదే న్యాయం చెయ్యండి.